బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే మా హస్బెండ్ తీసుకొచ్చి బొకే ఇచ్చారు.
చిటికలే.
చాలా మంది బర్త్డేకి విష్ చేశారండి, మీ అందరికి కూడా పేరు పేరున thank you. ఆయన ఏమో తినేసి సినిమా చూసారనమాట. ఏంటది, రాయన్ రాయన్ సినిమా. బాబోయ్ ఫుల్ ఫైట్
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
చూడాలని ఉందా?
ఓరి దీని అసలు.
బాక్స్ చూస్తే చాలా చిన్నగా ఉంది, మళ్ళీ ఫ్లిప్కార్ట్ అని ఉంది.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
chicken చూస్తే నా నాలుక లపలపల ఆడిపోద్ది. మీలో ఎంత మంది chicken లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. హాయ్ అందరికి, welcome back to my channel Vizag ammai palasa kodalu. ఈ రోజు sunday. ఇప్పుడు టైం ఎంత తెలుసా? అదిగో వెనకాల వినిపిస్తుందా? టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అయింది కరెక్ట్ గా. ఇప్పుడు మా lunch ప్రిపరేషన్ స్టార్ట్ అయింది. ఇంకా sunday అంటే ఇలానే ఉంటుంది కదా, లేజీ డే అనమాట. ఇంకా cooking కూడా లేట్ అయింది. చాలా మంది బర్త్డేకి విష్ చేశారండి, మీ అందరికి కూడా పేరు పేరున thank you. అయితే బర్త్డే vlog అప్లోడ్ చేశాను, ఇంకా ఎవరైనా చూడకపోతే watch చేయండి. ఈ రోజు అయితే బర్త్డేకి మా హస్బెండ్ ఇచ్చిన surprise gift ఇంకా ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్స్ అయితే unboxing చేస్తున్నాను. మరి ఈ రోజు sunday కదా, మరి మీ ఇంట్లో lunch స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ఇప్పుడైతే chicken కర్రీ చేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడైతే రసం పెట్టాను. chicken లోకి రసం అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా chicken చేసిన ప్రతిసారి రసం పెడుతూ ఉంటాను జీలకర్ర వేసి. ఇంకో పక్క వచ్చేసి రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ఒకేసారి మూడు కూడా ప్రిపేర్ అయిపోతాయి. lunch అయిన తర్వాత అయితే గిఫ్ట్స్ అయితే unboxing చేస్తాను. ఈలోగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు ఒక చిన్న లైక్ వేసుకోండి. సో ఏంటంటే chicken కావాల్సిన మసాలా అంతా వేసేసి chicken అయితే స్టవ్ మీద పెట్టేసి నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు lunch అంతా ప్రిపేర్ అవడానికి. అయితే చాలా మంది గాబరాగా ఉన్నప్పుడు chicken హై ఫ్లేమ్ లో పెట్టి కుక్ చేస్తారు కదా, హై ఫ్లేమ్ లో పెట్టేదానికన్నా మీడియం ఫ్లేమ్ లో లేదా స్లో ఫ్లేమ్ లో పెట్టుకుంటే chicken అనేది పర్ఫెక్ట్ గా కుక్ అవుతుంది. నాకైతే హాఫ్ అన్ అవర్ లో chicken అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా ఫైనల్ గా అయితే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే lunch అయితే ఒక పట్టు పట్టాలి. chicken చూస్తే నా నాలుక లపలపల ఆడిపోద్ది. మీలో ఎంతమంది chicken లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు lunch చేసేసి గిఫ్ట్స్ అయితే unboxing చేస్తాను. బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే మా హస్బెండ్ తీసుకొచ్చి బొకే ఇచ్చారు. అయితే త్రీ డేస్ అయిపోతుంది, చూస్తూ చూస్తూ వీటినేమో పారేయాలనిపించట్లేదు. మీకు ఎవరికైనా ఈ రోజ్ ఫ్లవర్స్తో ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇలా పారేయడం అసలు ఇష్టం లేదు. చాలా మంది రోజ్ వాటర్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తారు కదా, అలా మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి, నేను కూడా యూజ్ చేసుకుంటాను. And thank you.
సో తిన్న తర్వాత ఓపెన్ చేద్దాం అనుకున్నాము. మా ఆయన ఏమో తినేసి సినిమా చూసారనమాట. ఏంటది, రాయన్ రాయన్ సినిమా. బాబోయ్ ఫుల్ ఫైట్. ఇప్పుడైతే ఆల్రెడీ ఒకటి ఆల్రెడీ ఆ రోజు ఓపెన్ చేసాము, ఇన్ కేస్ ఎవరైనా మిస్ అయి ఉంటే. ఇది మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారనమాట, బలరామణి వాళ్ళ ఫ్యామిలీ. ఇది వచ్చేసి వినాయకుడిది. అండ్ ఇది వచ్చేసి ఐరన్, ఐరన్తో చేసింది, సౌండ్ కూడా వస్తుంది. వినాయకుడిది చాలా బాగుంది. నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం. మా వినాయక చవితి వస్తుంది కదా, సో అప్పుడైతే యూజ్ చేస్తాను దేవుడి మూలలు పెట్టుకొని. అండ్ ఇది వచ్చేసి గణేష్ అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇచ్చారు. ఇందులో ఏముందో తెలీదు, అన్నయ్య ఏమో. సో అన్నయ్య అయితే హాట్ బాక్స్ ఇచ్చారు. వచ్చేది శీతాకాలం కదా, సో మనం ప్రిపేర్ చేసిన food ఎప్పటికీ వేడి వేడిగా ఉండాలని ఆఫ్టర్నూన్ అయినా సరే మార్నింగ్ అయినా సరే వేడిగా పెట్టుకోవడానికేమో హాట్ బాక్స్ అయితే తీసుకొచ్చారు. అనిల్ అన్ని వాళ్ళు ఇచ్చారు. ఇందులో ఏముందో చూసేద్దాం రండి. అబ్బో చాలా ప్యాకింగ్ చేశారు. అయ్యో దీనికి మళ్ళీ వేరే టేప్ ఉంది. ఏ సూపర్ ఉంది, చూడాలని ఉందా? చెక్క మీద బర్త్డే విషెస్, ఇంకా మా హస్బెండ్తో నా ఫోటో. ఇది రీసెంట్గా వరలక్ష్మి రథానికి తీసుకున్న ఫోటో. నువ్వు పెట్టావా ఈ ఫోటో అన్నీకి?
అవును, బర్త్డే ముందు రోజు పెట్టా.
ఎప్పుడు? అవునా, ఇన్ని రోజుల్లో నువ్వు చేసిన మంచి పని ఈ ఒక్కరోజే.
అది నేనేవ్వలేదు gift.
బాగుంది. ఆహా, ఫోటో సెలెక్షన్ చేసావు కదా, మంచి ఫోటో సెలెక్ట్ చేసావని భలే ఉంది. నాకు మాత్రం బాగా నచ్చింది. Thank you Anil అన్నయ్య. ఇప్పుడైతే మా హస్బెండ్ ఇచ్చిన gift అయితే ఓపెన్ చేస్తున్నాను. మా ఆయన చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు పాపం. ఏమే బాక్స్ చూస్తే చాలా చిన్నగా ఉంది, మళ్ళీ ఫ్లిప్కార్ట్ అని ఉంది. ఏం పెట్టావేంటి?
అందులో నాలుగు బియ్యం గింజలు వేసి ఇచ్చాలే.
ఓ వాచా, చాలా బాగుంది. ఏంటి watch ఇచ్చావేంటి?
ఏంటి ఓపెన్ చేయకుండా చాలా బాగుందా?
తెలుస్తుంది కదా స్క్రీన్ పైన. ఏంటి watch ఇచ్చావేంటి?
నీకు టైం సెన్స్ లేదు కదా, అందుకే ఇచ్చా.
ఆ ఏంటి నాకు సెన్స్ లేదా? ఓవర్ యాక్షన్ చేయకే, నిజం చెప్పు.
ఊరు ఊరికే అన్నాలే.
ఇదిగో watch. ఎంత ఇది?
టైం అయితే ఇప్పుడు నాలుగున్నర అయింది.
ఎక్స్ట్రా చేయకు, ఇదెంత అని అడుగుతున్నాను.
అదే నాలుగున్నర అయింది.
చాలా బాగుందేవా, ఎంతే? నిజం చెప్తా, నాకు వాచ్లు అంటే చాలా ఇష్టం. ఇప్పుడే ఉండండి, మీకు నా వాచ్ల కలెక్షన్ కూడా చూపిస్తాను. ఎంత పిచ్చి అంటే నాకు వాచ్లు అంత పిచ్చి. నాకైతే నిజంగా ఈ gift బాగా నచ్చింది. Thank you దేవా. ఇది బ్రాండెడ్ వాచ్లో ఉంది కదా, మరి దీనికి వారంటీ కార్డు అది ఉందా?
ఏటీఎం కార్డు ఉంది, కావాలా?
ఏటీఎం కార్డు కాదు, వారంటీ ఉందా అంటున్నా.
వారంటీ కార్డు ఇవ్వడేంటి మరి?
ఇదిగో వారంటీ కార్డు ఉంది. ఎన్ని ఇయర్స్కి?
తెలీదు.
కానీ watch మాత్రం చాలా బాగుంది. ఉండండి, నా watch కలెక్షన్ చూపిస్తా.
ఏంటమ్మా ఈ నగలా?
కాదు వాచ్లు ఇవి ఇవి చూసారు కదా, ఇవన్నీ నా వాచ్ల కలెక్షన్. దగ్గర కన్నా చూపిస్తా, ఇలా రామా. ఇది పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ కోసం నేను కొన్నాను. అప్పుడప్పుడు నేనే ఎక్కువ యూజ్ చేస్తాను ఆయన కంటే. అండ్ ఇది వచ్చేసి నేను ఎంఎస్సిలో యూజ్ చేశాను. అండ్ ఈ బ్లాక్ది వచ్చేసి మా ఆయన గోవా నుంచి తీసుకొచ్చారు. ఇది నేను ఇంటర్లో యూజ్ చేసింది. ఇది నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ కొనుక్కున్న watch. ఈ watch వచ్చేసి మా మేడం నా ఫస్ట్ బర్త్డేకి ఇచ్చారు రెండు వేల పదిహేడులో. అండ్ ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో నా లీవ్ శాలరీతో కొనుక్కున్నాను. అండ్ ఇది వచ్చేసి మా అమ్మగారిది అనమాట. మా అమ్మగారిది అంటే మా అమ్మగారు కాదు, నన్ను చదివించిన మా అమ్మగారు గుర్తుగా ఇది నా దగ్గర ఉందనమాట. అండ్ ఇది వచ్చేసి రీసెంట్గానే లాస్ట్ ఇయర్ బర్త్డేకి మా మేడం కొన్నారు. అండ్ ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో నా సంక్రాంతికి బోనస్ వస్తే దాంతో తీసుకున్నాను. అండ్ ఇది కూడా అంతే, ఎప్పుడో ఒకటి లీవ్ శాలరీ అనుకుంటా, లీవ్ శాలరీతో కొన్నాను. మొత్తం వీటన్నిటితో కలిపి ఇది ఫైనల్గా ఈ ఇయర్ కొనుక్కు అదే మా హస్బెండ్ నాకు గిఫ్ట్గా ఇచ్చిన watch. మీలో ఎంతమందికి వాచ్లు పిచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. అండ్ ఇలాంటి పెద్ద పెద్ద స్క్రీన్ ఉంటే ఇంకా ఇష్టం. Thank you. ఇదే నా vlog. మీకేమనిపించింది, ఇందులో మీకే gift నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. క్విక్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye.